మీరు యూపీఐ ద్వారా ఎక్కువ లావాదేవీలు చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఆగస్టు 1వ తేదీ నుంచి యూపీఐ లావాదేవీల మీద కొత్త రూల్స్ అయితే అందుబాటులోకి రాబోతూ ఉన్నాయి. ఆటోపే, బ్యాలెన్స్ ఎంక్వైరీ వీటికి సంబంధించిన విషయంలో కొన్ని పరిమితులను విధిస్తూ ఆగస్టు 1వ తేదీ నుంచి యూపీఐ లావాదేవీల్లో కొత్త రూల్స్ రాబోతున్నటువంటి నేపథ్యంలో ఆ రూల్స్ ఏంటి, ఈ రూల్స్ రావడానికి గల కారణాలు ఏంటి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆగస్టు 1 నుంచి యూపీఐ కొత్త రూల్స్, బ్యాలెన్స్ చెక్, ఆటోపేలో మార్పులు. డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలో కీలకమైనటువంటి యూపీఐకి సంబంధించి పలు మార్పులు రాబోతూ ఉన్నాయి. National Payment Corporation of India NPCI August 1 నుంచి కొత్త రూల్స్ని అయితే తీసుకురాబోతూ ఉంది. యూపీఐ వ్యవస్థ మీద ఒత్తిడిని తగ్గించడంలో భాగంగానే బ్యాలెన్స్ చెక్, ఆటో పేమెంట్లకు సంబంధించినటువంటి కొన్ని నిబంధనలను ఇప్పుడు యూపీఐ ట్రాన్సాక్షన్స్ అయితే కొత్త రూల్స్ ద్వారా మార్చబోతూ ఉన్నాయి. ఇంతకీ ఏమిటి మార్పులు, యూజర్ల మీద ఈ మార్పులు ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. బ్యాలెన్స్ తనిఖీ మీద పరిమితులు. ఇంతకుముందు మనం బ్యాలెన్స్ చెక్ చేసుకోవాలి అంటే ఏటీఎంకి వెళ్ళి ఏటీఎంలో ఏటీఎం కార్డు పెట్టి మన అకౌంట్లో, మన ఖాతాలో ఎంత నగదు ఉంది అనేది మనం బ్యాలెన్స్ చెక్ చేసుకునే వాళ్ళం. కానీ యూపీఐ ట్రాన్సాక్షన్స్ ద్వారా, అంటే యూపీఐ పేమెంట్స్ ఎప్పుడైతే అందుబాటులోకి వచ్చాయో, ఏ ఏ యాప్లు అయితే ఉంటాయో, అంటే గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, పేటిఎం కానీ, ఇవన్నీ అందుబాటులోకి వచ్చాక అసలు మన ఖాతాలో ఎంత నగదు ఉంది బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసుకునేది చాలా సులువుగా మారింది. ఇంతకు ముందంటే కొంచెం అది కష్టతరంతో కూడినటువంటి ఒక ప్రక్రియగా ఉండేది. అయితే ఈ డిజిటల్ పేమెంట్స్ ఎప్పుడైతే అందుబాటులోకి వచ్చాయో, ఆ డిజిటల్ పేమెంట్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ డిజిటల్ పేమెంట్స్కి కొన్ని యాప్స్ రావడం, ఆ యాప్స్ ద్వారా మనం మన ఖాతాలో ఎంత బ్యాలెన్స్ ఉంది అనేది చెక్ చేసుకునేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో సులభతరమైంది. నిజంగా ఒకప్పుడు బ్యాంక్ ఖాతాలో ఎంత నగదు ఉందో తెలుసుకోవడం చాలా కష్టంగా ఉండేది. యూపీఐ అందుబాటులోకి వచ్చాక ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే వంటి యాప్ సాయంతో ఒక్క క్షణంలో తెలుసుకునేటువంటి వీలు ఏర్పడింది. బ్యాంకు ఖాతా లేదంటే పేటిఎం కేంద్రానికి వెళ్ళేటువంటి అవసరం అయితే తప్పింది. ఇలా చెక్ చేసుకునేటువంటి విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి పరిమితులు లేవు. నిజంగా ఇప్పటి వరకు మనం ఫోన్పేలో కానీ, గూగుల్ పేలో కానీ, పేటిఎంలో కానీ, అమెజాన్ పేలో కానీ ఈ యాప్స్లో మన ఖాతాలో ఎంత నగదు ఉంది అని చూసుకునేదానికి కొన్ని పరిమితులు అయితే ఉండేవి కాదు. మనం ఎన్నిసార్లు అయినా చూసుకునేదానికి అవకాశం ఉండేది. అయితే ఇప్పుడు ఆ యూపీఐ లావాదేవీల విషయంలో కొన్ని పరిమితులు అయితే వచ్చినాయి. వాటిలో ఒకటి ఈ బ్యాలెన్స్ తనిఖీ మీద పరిమితి. ఇకపై రోజులో 50 సార్లు మాత్రమే బ్యాలెన్స్ తనిఖీ చేసుకునేందుకు అనుమతిస్తారు. అలాగే ఒక మొబైల్ నెంబర్పై ఎన్ని బ్యాంకు ఖాతాలు లింక్ అయ్యాయో 20 సార్లకు మించి చూసుకోలేరు. సో ఒక మొబైల్ నెంబర్ మీద ఎన్ని బ్యాంకు ఖాతాలు జతయ్యాయి అనేది మనం 25 సార్లకు మించి ఇక చూసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు. అలాగే మన బ్యాంకు ఖాతాలో ఎంత నగదు ఉంది అనేది బ్యాలెన్స్ ఎంక్వైరీ చేసుకునే దానికి కూడా కేవలం రోజుకి 50 సార్లు మాత్రమే చూసుకునేలాగా పరిమితులు అయితే విధించడం జరిగింది. నెట్వర్క్పై భారం తగ్గించడం ద్వారా వినియోగదారులకు మరింత మెరుగైన అంతరాయం లేని సేవలు అందించడమే లక్ష్యంగా బ్యాంకులు, యూపీఐ సేవల సంస్థలు ఈ ఆదేశాలను అయితే జారీ చేయడం జరిగింది. రద్దీ లేనప్పుడే ఆటో పేమెంట్ చేసుకోవాలి అనేటువంటి ఒక రూల్ కూడా తీసుకొచ్చారు. ఆటో పేమెంట్ లావాదేవీల విషయంలోనూ NPCI నిబంధనల్లో మార్పులు చేసింది. సబ్స్క్రిప్షన్లు, యూటిలిటీ బిల్లులు, ఈఎంఐల వంటి ఆటో పేమెంట్లను రద్దీ లేని సమయంలో మాత్రమే నిర్వహించాలి. ఆటో పేమెంట్ రిక్వెస్ట్ పెట్టేటువంటి సంస్థలు రద్దీ లేని సమయంలోనే యూపీఐ కలెక్షన్ల రిక్వెస్ట్ను షెడ్యూల్ చేయాలి. యూజర్లు చేసేటువంటి చెల్లింపులకు ఈ నిబంధన వర్తించదు. సో నిజంగా చెప్పాలంటే ఈ కొత్త రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆగస్టు 1వ తేదీ నుంచి వచ్చేటువంటి కొత్త రూల్స్, అవి యూజర్ల మీద అంత ప్రభావాన్ని అయితే చూపించేటువంటి అవకాశం అయితే లేదు. యూజర్ మీద ప్రభావం ఉంటుందా అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో కనుక చేసుకుంటే, యూపీఐ ద్వారా నెలకు 1800 కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్నాయి. సో యూపీఐ ద్వారా మన భారతదేశంలో నెలకి 1800 కోట్ల వరకు లావాదేవీలు జరుగుతున్నాయి. అంటే ఈ మధ్యకాలంలో డిజిటల్ ఇండియాలో భాగంగా నిజంగా డిజిటల్ లావాదేవీలను ప్రభుత్వం కానీ ఇటు ప్రజలు కానీ ఎంతగా వాడుతున్నారు, ప్రభుత్వం దీన్ని ఎంతలా ప్రోత్సహిస్తుంది అనే దానికి ఉదాహరణగా దీన్ని చెప్పుకోవచ్చు. యూపీఐ ద్వారా నెలకి 1800 కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్, మే నెలల్లో పలుమార్లు యూపీఐ సేవలకు అంతరాయం ఏర్పడింది. సో ఈ కొత్త నిబంధనలు అమల్లోకి రావడానికి కారణం ఏంటంటే, ఏప్రిల్, మే నెలల్లో చూసుకున్నట్లయితే యూపీఐ పేమెంట్స్ విషయంలో కొంత అంతరాయం ఏర్పడింది. ఆ అంతరాయాన్ని తగ్గించే దాంట్లో భాగంగానే ఈ నిబంధనలు అయితే తెర మీదకి తీసుకొచ్చారు. అనవసరపు ఏపీఐ అంటే అప్లికేషన్ ప్రోగ్రామింగ్ ఇంటర్ఫేస్ కాల్స్ వల్ల ఈ పరిస్థితి నెలకొందని NPCI గుర్తించింది. అంటే పదే పదే బ్యాలెన్స్ తనిఖీ చేయడం, పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడం వంటివి ఇందుకు కారణాలయ్యాయి. ఈ నేపథ్యంలోనే ఆగస్టు 1వ తేదీ నుంచి తాజా మార్పులకైతే శ్రీకారం చుట్టింది. వీటి వల్ల సాధారణ వినియోగదారుల మీద పెద్దగా ప్రభావం అయితే ఉండదు. ఎందుకంటే రోజులో ఎక్కువ సార్లు ఎవరు బ్యాలెన్స్ తనిఖీ చేసేటువంటి అవకాశం అవసరం కూడా ఉండదు. నిజంగా ఏ యూజర్ కూడా రోజులో 50 సార్లకు మించి తన ఖాతాలో ఎంత డబ్బు ఉంది, ఎంత నగదు ఉంది అనేది బ్యాలెన్స్ చెక్ చేసుకునేటువంటి అవసరం అయితే ఉండదు. దాంతోపాటుగా ఒక మొబైల్ నెంబర్ మీద ఎన్ని బ్యాంకు ఖాతాలు ఉన్నాయి అనేది చూసుకునేది కూడా 20 సార్లకు మించి చేసేది ఉండదు. కాబట్టి ఇది సాధారణ యూజర్లు ఎవరైతే ఉంటారో వారి మీద అంత ప్రభావాన్ని చూపించేటువంటి అవకాశం అయితే ఉండదు. ఎందుకంటే రోజులో ఎక్కువ సార్లు ఎవరు కూడా బ్యాలెన్స్ తనిఖీ అయితే చేపట్టరు. ఒకవేళ ఆ పరిమితికి మించి చేసినప్పుడే అంతరాయాన్ని గుర్తిస్తారు. పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే వాడే వారందరికీ ఈ నిబంధనలు ఖచ్చితంగా వర్తిస్తాయి ఆగస్టు 1వ తేదీ నుంచి అన్నట్లుగా సమాచారం. ఇక నిజంగా చెప్పాలి అంటే ఈ రూల్స్, కొత్త రూల్స్ ఆగస్టు 1వ తేదీ నుంచి వచ్చినప్పటికీ ఇది మన యూజర్ల మీద అంత ప్రభావాన్ని అయితే చూపించే అవకాశం అయితే లేదన్నట్లుగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఎందుకంటే కొత్త రూల్స్ ఏమేమి వచ్చినాయి, బ్యాలెన్స్ చెక్ వీటిలో చూసుకున్నట్లయితే ఒక రోజులో 50 సార్లకు మించి బ్యాలెన్స్ చెక్ చేసుకునేటువంటి పరిస్థితి లేదు. ఆ బ్యాలెన్స్ చెక్ చేసుకునే దాని మీద పరిమితులు విధించింది. కాబట్టి ఒక రోజులో ఏ యూజర్ అయినా సరే 50 సార్లకు మించి బ్యాలెన్స్ చెక్ చేసుకునేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే 50 సార్లు ఇంకా ఎంత కరెంట్ అకౌంట్ ఉన్నా, ఎంత బిజినెస్ చేస్తున్నప్పటికీ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి 50 సార్లకు మించి బ్యాలెన్స్ చెక్ చేసుకునేటువంటి పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. ఒకవేళ లేదు బిజినెస్ ఎక్కువగా జరిగి 50 సార్ల కంటే రోజులో ఎక్కువగా చూసేవాళ్ళు, బ్యాలెన్స్ చెక్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం కొంత అంతరాయం ఏర్పడకైతే తప్పదు. ఇక ఆటోపే విషయంలో ఆటోపేది కూడా మనకేం పెద్ద అంటే యూజర్లకి అది పెద్ద నష్టాన్ని అయితే లేదా పెద్ద ఇబ్బందిని అయితే గురి చేసేటువంటి అవకాశం అయితే లేదు. అది బ్యాంకులకు కానీ ఈఎంఐలు కట్టే ఈఎంఐలు ఆటోపే ఏదైతే చేసుకుంటూ ఉంటాయో వాటికవే, అంటే బ్యాంకుల నుంచి బ్యాంకు ఖాతా నుంచి ఈఎంఐ కోసం ఏదైతే ఆటోపేగా కట్ అవుతుందో అది బ్యాంకు ఖాతాలో ఎంత నగదు ఉందో తెలుసుకుంటున్న పాటుగా రద్దీ లేని టైంలో మాత్రమే అవి జరిగితే బాగుంటుంది అన్నట్లే దాని మీద అయితే కొన్ని రిస్ట్రిక్షన్స్ విధించడం జరిగింది. కాబట్టి ఇది సాధారణ యూజర్ల మీద అయితే అంత ప్రభావాన్ని అయితే చూపించదు. Thank you so much.